తెలుగు రాష్ట్రాలు ఇప్పుడు బాబోయ్ పులి అంటున్నాయి. మూడు జిల్లాల ప్రజలను పులులు టెన్షన్ పెడుతున్నాయి. తెలంగాణలోని ఆసిఫాబాద్ జిల్లా, ఏపీలోని ప్రకాశం జిల్లా, శ్రీకాకుళం జిల్లాల్లో పెద్ద పులి కలకలం రేపుతోంది. తొలుత ఆసిఫాబాద్ జిల్లాలో పులి దాడి చేసింది. నజ్రుల్ నగర్లో ఓ యువతిపై పులి దాడితో కాగజ్నగర్ కారిడార్లో హై అలర్ట్ ప్రకటించారు. లక్ష్మి అనే యువతి నిన్న పులి దాడిలో ప్రాణాలు కోల్పోయింది. దీంతో ఈ ఉదయం నుంచి కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఆపరేషన్ టైగర్ కొనసాగుతోంది. తాజాగా మరోసారి పెద్ద పులి దాడి చేసింది. పొలంలో పనిచేస్తున్న రైతుపై దాడి చేసింది. రైతు సురేష్కు తీవ్ర గాయాలయ్యాయి. అతన్ని ఆసుపత్రికి తరలించారు. 15 గ్రామాల్లో టైగర్ కోసం వెతుకుతున్నారు. 15 బృందాలు, 90 మంది సిబ్బందితో తనిఖీలు చేస్తున్నారు. 30కి పైగా ట్రాప్ కెమెరాలు, ఒక డ్రోన్ కెమెరాతో టైగర్ను ట్రాక్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. పులి సంచారంతో 15 గ్రామాల్లో 144 సెక్షన్ అమలు చేశారు. పులి సంచారంపై రైతులను అలర్ట్ చేసినట్లు డిఎఫ్ఓ నీరజ్ తెలిపారు. నవంబర్ మాసం పులికి మేటింగ్ టైం అని, ఈ టైంలో పులి అగ్రెసివ్గా ఉంటుందని అన్నారు. పాదముద్రల ఆధారంగా మగపులిగా గుర్తించామన్నారు.
24 గంటల వ్యవధిలోనే రెండో దాడి జరిగింది. ఇప్పటికే అలర్ట్ చేశారు, 144 సెక్షన్ పెట్టారు, 15 గ్రామాల్లో మానిటరింగ్ చేస్తున్నారు దాదాపు 15 టీములతో. కానీ అనుకోని ఘటన మరో జరిగింది. ఎట్లా పాస్ అవుట్ చేస్తారు, రైతులను ఎట్లా సేవ్ చేస్తారు?
సో ఇప్పుడు ఈ ఇన్సిడెంట్స్ మన మహారాష్ట్ర నుంచి 8 కిలోమీటర్స్ మన సైడ్కి జరిగింది. సో ఈ టైగర్ మహారాష్ట్ర నుంచి వచ్చారు, మహారాష్ట్రకి మళ్ళీ పోతారు. సో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అక్కడ నుంచి మహారాష్ట్ర హాఫ్ అన్ అవర్ ఉన్నాయి. సో మన ఫీల్డ్కి కొంచెం వన్ డేకి ఆపుతారు. దాని తర్వాత హాఫ్ అన్ అవర్లో ఇది మళ్ళీ మహారాష్ట్రకి పోతారు.
నిన్న నుండి ట్రాక్ చేస్తున్నారు. ప్రాథమికంగా ఏం గుర్తించారు, ఎంత వయసు ఉండొచ్చు, ఎంత ఏ పులి అని?
ప్రైమా ఫేసి ఇది సేమ్ టైగర్. నిన్న అటాక్ జరిగింది, ఈ అటాక్ జరిగింది, same tiger prima facie. But మనకి పూర్తిగా ఇన్ఫర్మేషన్ లేదు. మనకి సిసిఎంబి రిపోర్ట్ తర్వాత మనం పూర్తిగా క్లియర్గా చెప్తాను.
ఈరోజు ఈ దాడి ఘటనలో ఇతనికి సేఫ్గా ఉన్నాడా?
ఇప్పుడు the person is safe. నేను డాక్టర్ గారు కూడా మాట్లాడుతాను. సో ఇప్పుడు సేఫ్ ఉన్నారు. ప్రైమరీ ట్రీట్మెంట్ తర్వాత మళ్ళీ అవకాశం ఉంటుంది, వేరే ప్లేస్ కూడా షిఫ్ట్ చేయాలి.
నవంబర్ మాసం వస్తేనే టైగర్ అటాక్ జరుగుతున్నాయి. ఇక్కడ ఇది నాలుగో అటాక్, ఈ రోజు జరిగిన దాడితో నాలుగో అటాక్గా చూడొచ్చు. ఎట్లా ఈ సీజన్లోనే ఎందుకు ఎక్కువగా దాడులు జరుగుతున్నాయి?
సో ఈ సీజన్ ఇది అక్టోబర్ నుంచి ఫిబ్రవరి మార్చ్కి సీజన్, ఇది మేటింగ్ సీజన్ ఉన్నాయి. మేటింగ్ సీజన్ కాబట్టి టైగర్ బాగా లాంగ్ రేంజ్కి తిరుగుతారు, 20 కిలోమీటర్ 30 కిలోమీటర్. జనరల్గా ఒక రోజుకి 10-20 కిలోమీటర్స్ తిరుగుతారు. బట్ ఈ సీజన్ కాబట్టి 40-50 కిలోమీటర్స్ వరకు తిరుగుతారు. సో ఈ మేటింగ్ సీజన్ కాబట్టి ఇది మూమెంట్ చాలా ఎక్కువ ఉన్నాయి మన సైడ్.
ఫారెస్ట్లోకి వెళ్ళట్లేదు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పొలాల్లోకే వస్తుందని గ్రామస్తులు అంటున్నారు. ఇక్కడ ఈ రోజు జరిగిన దుబ్బగూడ ఘటన కూడా గ్రామంలో ఉన్న పొలంలోనే జరిగింది. అంటే ఇంకా నియర్ బై ఏరియాకి వచ్చే అవకాశం ఉందా?
సో ఇప్పుడు అది మన వాళ్ళు అక్కడ ఉన్నారు. మన ఒక డ్రోన్ టీమ్ కూడా ఉన్నాయి. సో డ్రోన్ మీద మనం మానిటరింగ్ చేస్తాము. సో గ్రామం వాళ్ళకి అందరికీ మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చాము.
అధికారులు మానిటరింగ్ చేస్తున్నాము, పులికి సంబంధించిన పూర్తి ఆధారాలను సంపాదిస్తున్నాము. మహారాష్ట్రలో పలు ఘటనల్లో దాదాపుగా 3 ఘటనల్లో కూడా ఇన్వాల్వ్ అయినట్టు, 3 ఘటనల్లో మనుషుల మీద దాడి చేసినట్టుగానైతే ప్రాథమికంగా గుర్తించామని చెబుతున్నారు. ఇది నవంబర్ సీజన్. ఈ సీజన్లో మేటింగ్ కోసం పెద్ద ఎత్తున అవి సంచరిస్తాయి. ఆ ప్రాంతంలో ఆ టైంలోనే ఎదురుపడ్డ మనుషుల మీద దాడులు చేస్తున్నాయని చెప్తున్నారు. దీంతో హైటెన్షన్ వాతావరణం అయితే కంటిన్యూ అవుతుంది. కారిడార్ మొత్తంలో 144 సెక్షన్ ఉన్న ఏరియాల్లో అయితే తీవ్ర ఉద్రిక్తమైన పరిస్థితులు ఉన్నాయి.
ప్రకాశం జిల్లా దోర్నాల మండలం బొమ్మాలపురం సమీపంలోని గండి చెరువు పరిసరాల్లో పెద్దపులి సంచారం కలకలం రేపుతోంది. నల్లమల అడవి నుంచి బయటకు వచ్చిన పులి రైతుల కంటపడింది. దీంతో రైతులు అటవీశాఖ అధికారులకు సమాచారం ఇవ్వగా సిబ్బందొచ్చి పాదముద్రలను గుర్తించి 2 రోజుల క్రితం పులి ఓ ఆవును చంపి తిందని రైతులు తెలిపారు. శ్రీకాకుళం జిల్లాలో పెద్దపులి కలకలం రేగింది. కోటబొమ్మాలి మండలం పొడుగుపాడులో పులి సంచరించింది. పులి పాదముద్రలను గుర్తించారు ఫారెస్ట్ సిబ్బంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.